హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. Tirumala trip వెళ్ళినప్పుడు తిరుపతిలో చూడదగ్గ ప్లేసెస్ ఏమన్నా ఉన్నాయా అని సెర్చ్ చేస్తూ ఉంటే మాలో అందరి నుండి వచ్చిన ఏకైక నిర్ణయం జూ. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ ఉందండి. దీనికి ఎంట్రన్స్ టికెట్ పెద్దవారికి seventy rupees, three to twelve years చిల్డ్రన్స్కి thirty రూపీస్గా నిర్ణయించారు. చాలా తక్కువ జూలల్లో ఉండే మంచి ఫెసిలిటీ ఈ జూలో కూడా ఉందండి. అదేమిటంటే మన పర్సనల్ వెహికల్ని కూడా మనతో పాటే జూలోకి తీసుకొని వెళ్ళవచ్చు. ఇందుకుగా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ చెల్లించాలి. ఈ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్తో కారు, కారుతో పాటు డ్రైవింగ్ చేసే ఒక వ్యక్తి లోపలికి వెళ్ళవచ్చు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఒక చేంజ్ చేశారండి. ఎంట్రన్స్లో మగవారిని మరియు డ్రైవింగ్ చేసే వారిని ఆల్కహాల్ బ్రీత్ టెస్ట్ చేసిన తర్వాతనే లోపలికి ఎంటర్ చేస్తున్నారు. చెకింగ్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాలి. మా పిల్లల ఆనందానికి హద్దులు లేవండి. జూ అంటే పిల్లలకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. కొద్ది దూరం జూలోకి వెళ్ళిన తర్వాత కోతులు, కొండముచ్చులు కనిపిస్తాయి. ఈ జూలో ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఉందండి. అదేమిటంటే ఇక్కడ పర్యావరణానికి హాని కలగకుండా జూ మొత్తం తిరిగి చూడటానికి ఈవీ బైక్స్ అండ్ స్కూటీస్ రెంట్కు ఇస్తున్నారు. డ్రైవింగ్ రాని వాళ్లకు బ్యాటరీ కార్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్యాటరీ కార్స్ ఒక పర్సన్కి సెవెంటీ రూపీస్, పిల్లలకు ఫిఫ్టీ రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. ఇలా అమౌంట్ పే చేసి టికెట్ తీసుకుంటే జంతువులు ఉన్న చోట ఆపుతూ జూ మొత్తం తిప్పి చూపిస్తారు. దుప్పి, తెల్లపులి, అడవి దున్నలు, హిపో, ఎలుగుబంట్లు, ఏనుగులు, జింకలు, మొసళ్ళు, చిలుకలు, నెమళ్ళు, బాతులు, కొండ చిలువలు ఇలా చాలా రకాల జంతువులు, పక్షులు ఈ జూలో ఉన్నాయి.
మన ఓన్ కార్లో వెళ్తే మనకు నచ్చిన చోట ఆపుకుంటూ నచ్చిన ప్రదేశంలో ఎంజాయ్ చేసుకుంటూ జాలీగా జూని ఎంజాయ్ చేయవచ్చు. ఇలా జరిగిందండి మా zoo trip. Thank you for watching. Please subscribe.